టిఎస్ డబల్ నైన్కి స్వాగతం తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ రంగాల్లో సువర్ణ పాలన అందిస్తూ పేదలకు కూడా సంపన్నులతో సమానంగా సన్న బియ్యం తినే విధంగా ప్రతి పేదవానికి సన్న బియ్యం అందించాలని గొప్ప సంకల్పంతో ఉగాది పర్వదినాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి అన్నోజీగూడ రాజీవ్ గృహ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా బీ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ రేవంతన్న టీమ్స్ సైన్యం నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డితో కలిసి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆహార భద్రత కార్డు కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రతి రేషన్ దుకాణంలో జరుగుతుందని బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ప్రతి ఒక్క హామీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతుందని అన్నారు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న పథకాలను చూసి ఓర్వలేని ప్రతిపక్షాల నాయకులు బురద చల్లే పనిలో ఉన్నారని పేదవాడికి అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు మన ప్రభుత్వం వచ్చి నెలలు గడిచిన పదేళ్ళలో మనకు ఒక రేషన్ కార్డు కూడా లేదు ఇంతకుముందుకు దొడ్డు బియ్యం వచ్చేది ఆ దొడ్డు బియ్యం కూడా దళారుల చేతిలోకి పోయి అంత అక్రమంగా అమ్ముకునే రోజులే ఉండే ఆ బియ్యం కూడా ఎవరు తినలేకపోయారు మరి అదే ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా మన ముఖ్యమంత్రి రేవంతన్న గారు నిరుపేదలకు సంపన్నులతో సమానంగా ఒక సన్న బియ్యం తినిపించాలని ఉద్దేశంతో మొన్న ఉగాది పండుగ నాడు ఈ పథకం కింద స్వీకారం చుట్టి మరి ఒకటో తేదీనాడు కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ సన్నబియ్యం ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది మరి అదేవిధంగా ఎన్ని ఇబ్బందులున్నా ఆరు గ్యారంటీలు అమలు చేసుకుంటూ కూడా ఒకటి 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 తీసుకొస్తూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ కొత్త పథకాలు కూడా ప్రతి ఒక్క సభలో చెప్పుకుంటూ కూడా ఏ కాన్ఫరెన్స్లో పోయినా కూడా ఎమ్మెల్యేలు ఏం అడిగినా కూడా అది ప్రామిస్ చేస్తూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకొచ్చి రోజు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా తరగతులైనా ఉన్న వాళ్ళైనా సరే ఏ తేడా లేకుండా కూడా అందరు కూడా సన్న బియ్యం తినాలనే తినాలనే ఉద్దేశంతో ఒక మంచి గొప్ప సంకల్పంతో ఈరోజు మనకు ముందుకొచ్చిన నాయకుడు మన రేవంత్ అన్న మీరు అందరు చూస్తూ ఉన్నారు ఈరోజు ఒక డైనమిక్ సీఎం మన రేవంత్ రెడ్డి గారు ఇలా మన సివిల్ సప్లైస్ ఇరిగేషన్ మినిస్టర్ సివిల్ సప్లైస్ తో ఒప్పందం చేసుకొని మరి ఇలా ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నాడు అది ఉగా ఉగాది పండుగ నాడే తీసుకున్నాడు కాబట్టి మనకు అందరికీ కూడా ఒక కొత్త సంవత్సరం శుభాకాంక్షలని మనం ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా మరి అదేవిధంగా మన మున్సిపాలిటీలో నిరుపేదలు ఎక్కువ ఉన్నారు ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా ఈ సన్నబియం చాలా ముఖ్యమైంది ఈరోజు రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేదలందరికీ కూడా ఇలా సన్నభియం వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు రేషన్ కార్డు లేని కూడా బాధపడకుని మనకి ఇప్పుడు ఏప్రిల్ మే మాసంలో కూడా మన అప్లికేషన్ ద్వారా ఏదైతే పెట్టుకున్నామో అవన్నీ కూడా వచ్చే విధంగా మా లోకల్ నాయకులు మన మహేష్ అన్న గారు మన అన్న సినన్న గారు మేము నా మిత్రులు అందరం కూడా మేము వచ్చే వాళ్ళకి వచ్చే వాళ్ళకు తీసుకొస్తాం రాని వాళ్ళకు కూడా మళ్ళీ మేము దాన్ని తీసుకొచ్చి మేము ఆఫీసర్లకు ఇవ్వడం జరుగుతుంది ఏదేమైనా ఈ రోజు మంచి పరిమాణం ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము మాట ఇచ్చిన లెక్క ప్రకారంగా ఈరోజు రోజు బియ్యం ఇస్తామని చెప్పేసి అన్నారు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది అందరికి పేదవాళ్లకు సన్న బియ్యం తినిపియాలనే ఉద్దేశంతో ఇంతకుముందు గతంలో దుడుబియ్యం ఇచ్చేది ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు అందరికీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పెద్దవాళ్ళు ఎట్లనైతే సన్న బియ్యాలు తింటున్నారో విధంగా వీళ్ళకు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి సన్నబియ్యం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నారు ఇంతకుముందు ప్రతి ఒక్కటి కూడా రేవ రేవంత్ రెడ్డి అన్న ఏదైతే గతంలో మాట్లాడిందో అది ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు ఈ ఆరు పథకాలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు అయ్యింది ఒకటి ఇంతకుముందు ఊహించింది ఒకటి ప్రభుత్వము రే రేవంత్ రెడ్డి అని ఊహించింది ఒకటి ఈ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం దోసుకొని పోయిండ్రు కాబట్టి ఈ పథకాలు కూడా కొద్దిగా కొద్దిగా వెనక ముందు అవుతున్నాయి ఖచ్చితంగా ఈ పథకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంపల్సరీ చేస్తారు అంతకంటే ముందు మంచి ధనక రాష్ట్రం ఉంటే వాళ్ళ చేతిలో పెడితే కూడా ధనక రాష్ట్రం అనేది మొత్తం దరిద్రం దరిద్రంగా తయారు చేసారు ఈ రాష్ట్రాన్ని మొత్తం బస్సు పట్టించారు దానివల్లనే ఈ ఆరు పథకాలు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నది ఈ మొన్న మొన్ననే యువ యువ వికాస్ అని చెప్పేసి కూడా ఒకటి ప్రారంభోత్సవం చేసారు దాని కూడా అప్లికేషన్స్ పెట్టారు అది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేద పేదవాళ్ళకి ఏం కావాలని ఏం కావాలనో ఊహించుకుంటూ అది తప్పకుండా నెరవేరుస్తాడు రేవంత్ రెడ్డి అని ఇచ్చిన మాటలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా చెప్పింది మాత్రం ఖచ్చితంగా అమలు అమలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా వచ్చిన పెద్దలు బీ బ్లాక్ అధ్యక్షులు ఇంద్రమ్మ రాజ్యం అంటే ఎట్లా ఉంటది అనేది అందరూ ఇంద్రమ్మ రాజ్యం ఇంద్రమ్మ రాజ్యం అంటే ఏంది అని అనుకునే బిఆర్ఎస్ నాయకులకు ఈనాడు ఇంద్రమ్మ రాజ్యం అంటే అందరూ సమానం పేద ధనిక గిరిజనాన్ని తేడా లేకుండా ప్రతి ఒక్కరము ఒకే విధంగా బతకడం ఆనాడు గరీబో నినాదంతోనే ఇందిరాగాంధీ తీసుకున్న నినాదాన్ని ఈనాడు ఇంతకుముందు చెప్పినాడు శ్రీకాంత్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు ఇంద్రమ్మ రాజ్యం చూపించిడు మళ్ళా పదేళ్ళ తర్వాత ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఇంద్రమ్మ రాజ్యం అంటే ఇంద్రమ్మ అంటేనే గరీబోల పార్టీ గరీబోలకు ఏది అని ఆనాడు భూములు పంచింది బ్యాంకులు జాతీయం చేసి బ్యాంకు అకౌంట్లు తెరి తెరిపించిన ఇందిరా గాంధీ గారు ఈనాడు సోనియా గాంధీ గారి ఆదర్శం తీసుకొని మన రేవంత్ అన్న రాహుల్ గాంధీ గారి అడుగు జడుగులు నడుచుకుంటూ ఈనాడు ఆరు పథకాలే కాదు చెప్పని పథకాలు కూడా రాహుల్ గాంధీ గారు అయితే ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారంగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటా ఈనాడు నడుస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రజలు కానీ మనము గాని అందరము ఆయనకు చేదోడు వాదోడుగా ఎమ్మడు ప్రతిపక్షాలు మాట్లాడే మాటలను తిప్పికొడుతూ మనము ప్రజల్లో ఉండాలని మా నాయకులకు మా కార్యకర్తలకు తెలియజేసుకుంటూ ఈ సన్న బియ్య పథకం ప్రతి ఒక్కరు అందరూ సన్న బియ్యం తినలేని పరిస్థితి ఉందని గ్రహించి సోనియా గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి మన ముఖ్యమంత్రి రాష్ మన రేవంతన్న గారు ఈ యొక్క పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేద ప్రజలు ఎందుకంటే దొడ్డు బియ్యము అన్ని దళారులే దళారులు ఇప్పుడు మనము రేషన్ షాప్ బియ్యంగానే ఆటోలు తీసుకురావాలి ఆటోలలో ఎక్కించుకోవాలి బయట అమ్ముకోవాలి అలా కాకుండా ఈరోజు ఈ సన్నభ పథకం తీసుకొచ్చిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సివిల్ సప్లై మంత్రి గారికి అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారికి మన ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి అన్న గారికి ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి సుధిరెడ్డి గారికి ప్రతి ఒక్కరికి సునీతమ్మ గారికి అక్కడి మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ యొక్క పథకము తేవడానికి సలహాలు ఇచ్చిన ముఖ్యమంత్రి సలహా కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి పథకాలు ఇంకా ఎన్నో మహిళలకు ఇంకా చాలా చేసే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను జై జయ ఇంద్ర